నంద్యాల పట్టణ శివారులోని ఎస్ఆర్బిసి కార్యాలయం సమీపంలో ఉన్న పరివర్తన లైఫ్ సెంటర్ నందు శనివారం నంద్యాల పట్టణం వెంకటాచలం కాలనీకి చెందిన ఉమర్ కుమారుడు అయాన్ జన్మదినం సందర్భంగా చిన్నారులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అనేక మంది ఇటువంటి కేంద్రాలలో జన్మదినాలు జరుపుకుని పేదలకు అన్నదానం చేయాలని ఉమర్ పిలుపునిచ్చాడు. ఈ కార్యక్రమంలో సెంటర్ నిర్వాహకుడు లింకన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు తిరుగు.
भाई जरा तो कत्तर को नहीं दे देखो।
అన్న, కొంచెం కొంచెం వెనక్కి.
వేస్తా నేను వేస్తా.
మీరు ఒకటి పైకి పైకి.
ఇప్పుడు వచ్చిన అన్న వాళ్ళని కాచి వాళ్ళ కుటుంబాలను కూడా దీవించాల్సిన అందరైనా ఆయాను కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చమని మీకు స్తోత్రాలు. వాళ్ళ కుటుంబాన్ని కూడా దీవించాల్సిన మంచిగా మీకు స్తోత్రాలు. మంచి ఆయా ఆరోగ్యాలతో క్షేమంగా కూడా తెచ్చి మంచి మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమంటే అందరైనా ఇప్పుడు వచ్చే అన్న వాళ్ళని కూడా కాచి వాళ్ళ వెళ్ళేటప్పుడు తోడండి నామాలు పెట్టుకుపోతున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆయనకి పెట్టాలి, తినిపించాలి. కొట్లు ఇవన్నీ పెట్టడం.
ఆరు ఆరు పెడుతున్నా.
ఈరోజు నంద్యాల పట్టణం దేవనగర్ ప్రాంతానికి చెందినటువంటి ఉమరన్న కొడుకు ఆయాన్ బర్త్డే సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్ ఉన్న పిల్లలందరికీ భోజన అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఉమరన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా ఆయాన్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి ఆయాన్ తల్లిదండ్రులకి ఆయాన్కి భగవంతుడు మంచి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారి కుటుంబం నిత్యము ఇలాంటి పేద ప్రజలకి సహాయం చేస్తూ ముందుకు సాగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా ఆ, ఇలా ఈరోజు ఆ,
పరివర్తన లైఫ్ సెంటర్
పరివర్తన లైఫ్ సెంటర్కి ఇలా వచ్చి ఇలా పిల్లల అందరి మధ్యన పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
పిల్లలందరూ.
ఎవరైనా ఇంకా ఇండ్ల సందులో జరుపుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఇండ్ల సందులో కాకుండా ఇలాంటి వాళ్ళ దగ్గర వచ్చి జరుపుకుంటే చాలా బాగుంటుందని నా ఆలోచన.